ఇప్పటిదాకా చాయ్ తాగేసిన, ఇంత నూనె డబ్బా పైసలు ఉండే ఇచ్చేసిన, చేయాలి. ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. అట్లుంటుందా అన్న, ఏమనుకున్నావు? దెబ్బలు తగిలితే ఘోరం ఘోరం ఉంటుంది. కట్టెలు కూడా బాగా నింపినావు. ఆడ మా దగ్గర కూడా ఉంటాయి, దొరుకుతాయి చూడు. కొన్ని ఒక సంచి సగం అవుతాయి. దానిలకు షిఫ్ట్ అయితేనేమో ఏం కాదు, ఇదంతా ఇబ్బంది ఇబ్బంది ఉన్నది కదా మనకు. దానికి షిఫ్ట్ అయితే ఏం కాదు. ఉన్న కాడికి మస్తు వెంటిలేటర్ ఇవన్నీ ఈ కచర్ సాఫ్ చేసినాం అనుకో, లెక్కకు వస్తుంది. నిన్నైతే ఇదంతా పెట్టేసినాం. వెనకకైతే నజర్ అయితే పెట్టేసినాం. ఇప్పుడు బేనజర్ ఉన్నది, బేనజర్ పెట్టేసినాం అనుకో, మనకు కంప్లీట్ అయిపోతుంది వర్క్. టైం అయితే 12 అవుతున్నది. చౌకట్ మొత్తం అయిపోయింది. ఇలా వచ్చింది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంత కామెంట్ చేయమన్నా సరే మీరు చెయ్యరు. మనది ఇంతే. షైనింగ్ బాగా వచ్చింది కదా, సలాకులు కొట్టాలి ఇంకా. ఇంకా వీటికి కూడా ఉన్నట్టున్నాయి కిటికీలకు. టైం అయితే 1 అవుతున్నది, తినే టైం అయింది, తినాలి. ఇగో దీనికి వైట్ పెయింట్ పెట్టేసినాం. ఇంకే ఈ కుప్ప కుప్ప ఉన్నది. కొట్టాలి, సలాకులు అయితే కొట్టాలి కిటికీలకు. ఇంకా మస్తు పని ఉంటుంది మనకు. కరెక్ట్ టైంకు తింటున్నాం.
జయమీయ జగదీశ్వరి సాంగ్ మంచిగా చేసినావు రా.
ఎక్సలెంట్ ఉంది కాంపిటీషన్.
మంచిగా కూర.
కింద నుంచి అయితే ఈడికెంచి కుప్ప మొత్తం పెట్టేసిన. ఇదొకటి ఉన్నది, ఇదొకటి పెట్టేసాం అనుకో, మన పని అయిపోతుంది. నేను కొత్త డబ్బా తీసుకున్నా, కొత్త డబ్బా తీసుకున్నా. ఇది అయిపోయింది ఇగో ఇప్పుడు. ఓకే. ఇట్లా చూసారు కదా, ఇప్పుడైతే చూసారు కదా, ఇలా కప్పులు దింపాలి అన్నిటికీ. అన్నిటికైతే కప్పులు దింపాలి అన్నీ. చూద్దాం ఇప్పుడు ఎన్ని అవుతాయో. టైం అయితే 5 అయింది. ఇగో 12 పీసులు, 12 అయితే చేసిన, ఆరు కిటికీలు. ఏం చేయాలి? ఏదో ఒకటి పొద్దు పొడగొట్టుకోవాలి.
జాఫర్ నుండి.
ఏ వద్దు వద్దు, ఆయన తిక్కకొస్తాడు ఆయన. ఆయన ఖాళీ నా సామాను తీసుకుంటే డిలీట్ చేసిండు మన వీడియో ఫోన్ తీసుకొని.
అవునా?
ఆయన ఫేస్ వద్దంట ఏమో.
ముందు అట్లా చేయకు, లూజ్ చేసుకో, లూజ్ చేసుకో, నాకు పాయింట్ లూజ్ చేసుకో. ప్లాస్టర్ ఆయన ఇచ్చిందా?
ఏ, నేను ఆడ తీసుకున్నా ఇంతకుముందు, నువ్వు ఇచ్చినావు చూడు, అది కట్టి. అది ఈగలు వాలుతున్నట్లు కొట్టింది నాకు.
చేంజ్, చేంజ్, చేంజ్ నరసింహ. అయిపోయింది. చేతి పట్టు. టైట్ పట్టు, చేతి నా చేతి. అయిపోయింది.
చింతపలకాయలు అయినాయి. ఇంకా మళ్ళీ అసలు కావాలి, 2-3 రోజులు కావాలి, ఇంకా వారం కావాలి కానికి పలకడానికి. అయితే వాతావరణం అయితే చాలా చక్కగా ఉన్నది. వర్షాలు ఉన్నాయి అనుకున్నారు, 4 రోజులు 3 రోజులు తుఫాను ఉన్నాయి అన్నాడు మళ్ళీ. ఇప్పుడైతే వర్షాలు లేవు. మన ఇంటికి పోదాం ఇక. ఇంటికి పోయి స్నానం చేసుకొని రెడీ అవుదాం. నువ్వు రొల్లు ఏం చేస్తావే? నువ్వు నేను పెట్టిన తల పెడతావు బండి. ఓ కాకా, తిన్నావా? చాయ్ తాగినావా కాకా? ఓ కాకా, ఎవరికైనా ఖరాబ్ అవుతుంది, ఆల్కహాల్ లేదు మైండ్. అందరికీ బరువు ఉన్నది మైండ్. చూస్తా చూస్తానే 8:30 అవుతుంది టైం. ఏంలా తిన్నారా అలా? నమస్తే, గుడ్ మార్నింగ్.
రేయ్, స్కూల్ పోకుండా అన్నదానం ఉన్నది, నిమజ్జనం ఉన్నది.
అన్న.
ఈ రోజే వేస్తే
ఎన్ని గంటలకి ఇంక స్టార్ట్ కాలే అట్లా? ఇంకా అర్ధ గంట పడతా?
నేను భోజనం కట్టాను. పోయి జర కాలుముఖం కట్టుకొని మంచిగా శుభ్రంగా బొట్టు గిట్టు కట్టుకొని పెంకది దిష్టి కాకుండా పోయి ఆడ జర సప్లై చేయిపో.
చేస్తా, చేస్తా.
చారి బాయ్.
ఏంలా లాము మాట్లాడతలేవు లాము. నమస్తే బా. ఇప్పుడు లేచినట్టున్నావే. తీసుకోవచ్చా సేపు?
లోపల పని చేసుకో, సేపు కాదు. పని చేసుకో.
ఏ వద్దురా, ఉట్టి అన్న. ఏ అమ్ములు తిను. అది పడి, అది పడి, గది పడి, గది.
మంచిగా కూర్చో. చిట్రైట్ కూర్చో.
ఈరోజే హనుమాన్ల కాడ మనది.
చిట్రైట్.
శనివారం మనది ఎప్పుడైనా సరే లాస్ట్ ఉంటుందా? మా బుజ్జి గణపయ్య స్వామి. ఒకటే రెండురా. డబ్బా తీసుకురావాలా? ఏ డబ్బా తీసుకొస్తున్నా, నువ్వు ఏదైనా చెయ్యి. డబ్బా తెచ్చే చూడ్రి ఇక డబ్బా పట్టాలా?
గాలికి వస్తుందేమో అది. నేను సింగూరు లెక్కలు కొట్టిందా?
మొత్తం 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 మొత్తం.
సింగులర్లు ఉంది.
వెళ్ళలే.
నేను కింద మెన్షన్ చేసేవాడిని శ్రీశైలం.
కరెక్టే, సడన్గా చూసిన.
కరెక్ట్ మెన్షన్ చేయొద్దు, చేయకుండా గుర్తుపట్టాలి.
మొత్తం మొత్తం మాడిపోతుంది.
అది తెలుగు అంటారు.
టాలెంట్.
ఏంటంటే ఎందుకంటే వీడియో మంచిగా వచ్చింది కదా, పెట్టినావు అనుకో 10 మంది చూస్తారు, అరే అమ్మ వీడియోలో వచ్చినా ఉంటారు ఇట్లా.
అందరు ఫేమస్ అయ్యారు.
మనం కూడా ఫేమస్.
అట్లా ఫేమస్ ఎంతకు వచ్చే పరిచయం కామా.
అంతే అంతే.
చారి 100 మంది పరిచయం అయితే మనం 10 మంది కూడా మరి.
అట్లా. ఏదైనా ఫోటోలు దిగుదాం, ఆడ ఏదైనా పోదామంటే కూడా ఇక్కడ దగ్గర ఏడ ప్లేస్ బాగాలేదా. మన సింగూరు పోదాం అనుకున్నా, సింగూరు కాడ ఏముంటుంది? ఇంకా లేట్ ఉన్నట్టున్నది అన్నదానం. పూజ అవుతుందా? నువ్వు తాను చేసే కల్లా రాకపోయే. మా మామయ్య చూడు, మామయ్య తక్కువలో అవుతుంది పని. తిన్నమా? ప్రసాదం పెట్టి పెడితే పెడితే పడితే మాట్లాడతలేవు పోనా? ఏడికి పోతురు మీ మామిద్దరు? ఏడికి పోతున్నావు? మీ మమ్మీయా? మీ మామ ఎక్కడ, అత్తమ్మ ఎక్కడ పోయిందాడు అడుగు. ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఇప్పుడు పార్ట్ 1.